YouTube channel. ఇగో చూడండి, పొట్టి అన్నం తినమంటే సంతాయిస్తుంది.
చూడు.
అందుకే వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ బైక్ మీద కూర్చోబెట్టి తినిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పొట్టి ఇగో హాయ్ చెప్పు. ఇగో ఇగో వాటర్ ఎక్కువ తాగుతుంది ఫ్రెండ్స్, అన్నం లేదు తక్కువ తినుడు. పొట్టి ఇగో పొట్టి
ఉమ్.
అగో ఎట్లా చేస్తాను చూడండి అన్నం తినమంటే.
తిను ఇంకో.
పొట్టి చికెన్ ఇగో చికెన్ కర్రీ అగో తీసేస్తుంది చూడండి.
అంతే ఇక.
ఏం కర్రీ
పప్పు
పొట్టి, ఏం కర్రీ చెప్పు. ఇగో ఇగో హాయ్ హాయ్ చెప్పు, ఇటు హాయ్ చెప్పు,
పప్పు దాన్ని ఏమంటారు బాబా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
దాన్ని ఏమంటారు కాదు, పన్నీర్.
పన్నీర్ కర్రీ పప్పు తింటుంది చూడండి. ఓయ్ నిద్ర వస్తుంది ఒకకెళ్ళి. ఇటు చూడవే తల్లి, నిద్ర వస్తుందా పొట్టి? ఇగో బాయ్ చెప్పు. ఇక వాళ్ళ మమ్మీ చూడండి, అగో తినమంటే ఎట్లా చేస్తుందో. అబ్బా వాళ్ళ డాడీ పెట్టి పెడుతున్నారు చూడండి. పొట్టి చిన్నగా అయినాయి కాదనే. ఆహా సూపర్.
ఆంజనేయ
అరే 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 తింటలేదు. ఎడిపోతాలు పొట్టి,
బాయ్ బాయ్.
బాయ్.
ఎడిపోతాలు? బైక్ మీద కూర్చోబెట్టి మరీ తినిపిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పొట్టి బాయ్ చెప్పు ఇక,
బాయ్ చెప్పు.
పొట్టి ఇక. ఏయ్ పోతున్నారు. పొట్టి చూస్తలేదు ఇటు. ఓయ్
ఒక రౌండ్ వేసి బాయ్.
తిన్నది అందుకనా? పొట్టి బాయ్. అవే తీసుకోబోతున్నారు వాళ్ళ డాడీ.
ఇటు రా బావా మెల్ల.
హాయ్ చెప్పు. వాళ్ళ మమ్మీని తీస్తే చూడండి ఫ్రెండ్స్, వద్దు అక్క ఉంటుంది ఫ్రెండ్స్. సంతోషం ఇక పొట్టికి. నిద్ర వస్తుందా పొట్టి? పొట్టి బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు.
మస్తు సరే ఎందుకు?
బాయ్ చెప్పు.
ఏమైంది పొట్టి నీకు, అలిగినావా? ఓకే గుడ్ గర్ల్. బాయా.
బాయ్.
ఐస్ క్రీమ్ తెస్తావా? ఐస్ క్రీమ్ తెస్తావా? తేవా? నేను కొనిస్తా తీ రేపు.
చేస్తాను.
పొట్టి బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు కలుద్దాం.